Welcome to Praja Prakasam News. Prakasam జిల్లాలో ప్రముఖ పర్యాటక శైవ క్షేత్రమైన C.S.Puram చంద్రశేఖరపురం మండలం కొత్తపల్లి గ్రామ సమీపంలోని భైరవకోనలో సోమవారం కురిసిన భారీ వర్షానికి భైరవకోనకు వెళ్లే మార్గాలు, వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. అలాగే ఇక్కడి జలపాతం ఉధృత ప్రవాహంగా మారింది. భైరవేశ్వరుని ఆలయం వద్ద వరద నీరు ఎక్కువ కావడంతో జలపాతంలో భారీగా నీరు వస్తుండటంతో భైరవకోనకు పర్యాటకుల సందర్శన పెరిగే అవకాశం ఉందని భావిస్తున్నారు.